ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మి సర్వకౌతికామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ అయ్యప్ప స్వామి ఆడవాళ్ళు మరి వేసుకోవచ్చా వేసుకోకూడదా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి చాలామంది మాకు ఫోన్లు చేసి, గురువుగారు మరి ayyappa ధారణ అనేది, ఈ ayyappa mala ధారణ మరి ఆడవాళ్ళు మేము ఏ వయసులో వేసుకోవచ్చు, ఏ వయసులో వేసుకోకూడదు అని చాలామంది మాకు ఫోన్లు చేసి అడుగుతుంటారు. కాబట్టి మెయిన్గా ఈ అయ్యప్ప స్వామి విధా విధానం ఎలా ఉంటుందంటే ఆడవాళ్ళకి వేసుకోవచ్చు. కాబట్టి అది ఎలాంటి వయసులో వేసుకోవాలంటే ఆ వయసులోనే వేసుకోవాలి. ఎందుకంటే బాల్యం అనగా చిన్న వయసు, బాల్యం అనగా ఒకటి నుంచి తొమ్మిది పది సంవత్సరాల వరకు చిన్న వయసు అంటారు. ఆ వయసులో వేసుకోవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళకి వాళ్ళు రవేశ్వరాలు అవుతుంటారు, చాలామంది బహిష్ట అవుతుంటారు. మరి ఆ బహిష్ట అయిన వాళ్ళు కూడా ఏమవుతుందంటే వేసుకున్న తర్వాత అలాంటి ఇబ్బంది వస్తే ప్రాబ్లం అవుతుందని చాలామంది వేయరు. కొంతమందికి తెలియక ఇది వేసుకోవాలి, ayyappa swamy మాలధారణ వేసుకోవాలని చాలామందికి చాలా చాలా కోరికలు, చాలా విధానాలు ఉంటాయి. కాబట్టి ఆ వయసులో అనేది తొమ్మిది వయసు వరకు వేసుకోవాలి, తొమ్మిది పది వయసు వరకే వేసుకోవాలి. ఇక తర్వాత ఆ వయసు అయిపోయిన తర్వాత మళ్ళా కొంచెం యుక్త వయసు వచ్చేసిన కాడి నుంచి వేసుకోకూడదు. దానివల్ల అయ్యప్ప స్వామి పూజకి భంగం కలిగించినట్టుగా ఉంటుంది. కాబట్టి మరి మరి పెద్దవాళ్ళు వేసుకోవచ్చా స్వామి అనేది చాలామంది చాలా చాలా సందేహాలు అనేది ఉన్నాయి. పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. కాబట్టి పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి బహిష్టు ఆగిపోతుంది కదా, ఆడవాళ్ళకి బహిష్టు అనేది ఆగిపోతుంది. ఒక నలభై నుంచి నలభై ఐదు వరకు ఆ టైంలో ఉండవలసిన వాళ్ళకి బహిష్టు ఆగిపోతుంది. ఆ ఆగిపోయిన వాళ్ళు తప్పకుండా ఆ అయ్యప్ప స్వామి మాలాధారణ వేసుకోవచ్చు. వేసుకొని, ఎందుకంటే అయ్యప్ప స్వామి వచ్చేసి ఆయన బ్రహ్మచారి కాబట్టి అందులో ఆయనకు ఉండాల్సిన నియమ నియమ నిబంధనలు చాలా ఉంటాయి. కాబట్టి ఆయన వేసుకున్న మాలాధారణము, ఆ మాలాధారణంలో మాలాధారణం నియమాల తోరణం. కాబట్టి అలాంటి నియమ నిష్ఠాలతో ఆయన్ని పూజించినట్టుగైతే తప్పకుండా ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మీకు జయప్రదం కలుగుతుంది. కాబట్టి మీరు ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి పోయినా కూడా మీరు ఆ అయ్యప్ప స్వామిని మీరు పూజించేటప్పుడు కానీ, మీరు ఆ గుడికి వెళ్ళినప్పుడు కానీ చాలా శుద్ధంగా ఉండాలి. కాబట్టి మనం తెలుసో తెలియకో కొన్ని పూజలు జరుగుతుంటాయి, అయ్యప్ప స్వామి పూజలు. ఆ అంటే వాళ్ళు వాళ్ళు జరుగుతుంటాయి, మనకు తెలుసో తెలియకో మనం అనుకోకుండా వెళ్తుంటాం. కొంతమంది స్నేహితులు రమ్మంటుంటారు, కొంతమంది ఆడవాళ్ళని కూడా కొంతమంది రమ్మంటుంటారు. కాబట్టి వాళ్ళు మనవాళ్ళు అనుకోని అనుకోకుండా టక్కన వెళ్తుంటారు అన్నమాట. కాబట్టి అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా మనం శుద్ధంగా ఉండాలి. మన ఇంట్లో కూడా చాలా శుద్ధంగా ఉండాలి. మన ఇంట్లో చాలా శుద్ధంగా ఉన్నప్పుడే మనం వెళ్ళాలి, ఆ పూజా కార్యక్రమంలో పాల్గొవాలి. మన ఇంట్లో కరెక్ట్గా లేనప్పుడు మరి పూజా కార్యక్రమ విధానంలో మనం పాల్గొన్నాం అనుకోండి, దానివల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి, దానివల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉంటాయి, చాలా చాలా చిక్కులు ఎదురయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ అయ్యప్ప స్వామి భక్తులకి మేనుగా చేయాల్సిన పూజా విధా విధానంలో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టుగైతే మీకు తప్పకుండా ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం మీకు ఉంటుంది. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ ఒంట్లో ఉండాల్సిన నెగిటివ్ పోతుంది, మీ ఒంట్లో ఉండాల్సిన చెడు అనేది పోతుంది. మీకు అనుకున్న విద్య ప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, విదేశాల ప్రయాణాలు వస్తాయి మీకు. మీ కుటుంబంలో కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం అవుతాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం అవుతుంది, మాట రాని వాళ్ళకి మాట వస్తుంది, ఆలోచన బుర్ర కుదురు లేని వాడికి బుర్ర కుదురవుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ స్థితిగతులను బట్టి, మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ స్థానంలో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది అని మేము జాతక చక్ర గణితం వేసి చూసి అన్ని విధానాలుగా మేము చూసి చెప్పగలుగుతాం. మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ.